Allu Arjun వివాదంపై పొలిటికల్ వైల్డ్ ఫైర్ రేగిందా? వార్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారిందా? సినీ పెద్దలు ఏపీ సర్కార్ అపాయింట్మెంట్ దేనికి? తెలంగాణ సర్కార్ వ్యూహమేంటి? సంజా థియేటర్ ఘటన టాలీవుడ్కు తలనొప్పిగా మారిందా? పొలిటికల్ పుష్ప చర్చిద్దాం ఇవాళ లంచ్ అవర్ డిబేట్లో. చర్చలో భాగంగా మనతో పాటు పాల్గొంటున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న దిలీప్ ఆచార్య గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్నారాణి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. అలాగే మరి కాసేపట్లో పిసిసి ప్రధాన కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న అద్దంకి దయాకర్ గారు, అలాగే ఆ ప్రముఖ సినీ నటి కరాటే కళ్యాణ్ గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. అంతకంటే ముందు భారతీయ జనతా పార్టీ నేతలు నిన్న అల్లు అర్జున్ ఇంటిపై దాడిని కూడా తీవ్రంగా ఖండించారు. ముందు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అల్లు అర్జున్ వ్యవహారంలో సర్కారు వైఖరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు ప్రస్తుతం ఇది పొలిటికల్ పుష్పగా మారిపోయిందా, ఇదే అంశంపై మనము మాట్లాడబోతున్నాం. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు పిసిసి ప్రధాన కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న అద్దంకి దయాకర్ గారు. అద్దంకి దయాకర్ గారు, మీరు చూస్తూనే ఉన్నారు భారతీయ జనతా పార్టీ నేతలు స్పందిస్తున్నారు. నిన్న ఓయూజేఏసీ నేతలు దాడి చేయడానికి కూడా ఈరోజు డీకేఆర్ ఉన్న డాక్టర్ కె లక్ష్మణ్ రెస్పాండ్ అయ్యారు. అంతకుముందు బండి సంజయ్ కానీ, అంతకుముందు అశ్విని శ్రీ వైష్ణవ్ లాంటి కేంద్ర మంత్రులు కూడా రెస్పాండ్ అయిన పరిస్థితి ఒకవైపు. రెండోది, ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కూడా నిన్న రెస్పాండ్ అయ్యారు. ఇది ఇంటెలిజెన్స్ పోలీసుల వైఫల్యం, టికెట్ల ధరలు పెంచకుండా బెనిఫిట్ షోలు ఇవ్వకుండా ఇండస్ట్రీని ఏం చేద్దాం అనుకుంటున్నారన్న ప్రశ్న అటువైపు నుంచి కూడా వచ్చింది. అంటే ఇండస్ట్రీ మీద కక్ష కట్టారు, అల్లు అర్జున్పై చర్యలను ఎవరూ తప్పుపట్టట్లేదు, కానీ అల్లు అర్జున్ వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా దాడి చేశారు, నిన్న ఓయూజేఏసీ నేతలు దాడి చేశారు, ఇంటెలిజెన్స్ పోలీసుల వైఫల్యం ఉంది, ఆ ప్రభుత్వం ఇండస్ట్రీ పైన కుట్ర కూడా చేసింది అని బీజేపీ మిగతా పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. దయాకర్ గారు మ్యూట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
Good afternoon Satish భాయ్, మిత్రులు అందరికి కూడా.
Good afternoon. Good afternoon.
Yeah, ఇప్పుడు ఒక్కటి ఏంటంటే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మీరు ఎటువైపు అనేది ఫస్ట్ క్లియర్ చేసుకోండి. గుడ్డిగా లేకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదంటే రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మీరు మాట్లాడే పని చేస్తే మీరు ఏం కోల్పోతుండ్రో గమనించండి. 10TV ద్వారా వాళ్ళకు ఒక సూచన లాంటిది, ప్రాణం కంటే ఇప్పుడు ఆ హీరో పరువును కాపాడే పనిలోనే ఉన్నారు మీరు. అది బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, వైష్ణవ్ కానీ, మా దిలీపాచారి కానీ, ఇంకా ఎవరైనా సరే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ప్రభుత్వం బాధితుల వైపు ఉంటది 100%. దీంట్లో ఎంత ఎవరెన్ని టార్గెట్ చేసినా హోమ్ మినిస్టర్ గా, ముఖ్యమంత్రిగా, లా అండ్ ఆర్డర్ తనే చూస్తున్న వ్యక్తిగా ముఖ్యమంత్రి గారు ఆధారాలు లేకుండా మాట్లాడడం ఉండదు. ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారి విషయంలో అనవసరమైన విషయాలకు వెళ్ళి రాద్ధాంతం చేసుకోవాల్సిన అవసరము లేదు. ఇంకో వాళ్ళ కోసం ఫాల్స్ ప్రిస్టేజ్ పోయే వ్యక్తి కాదు. ఇక్కడ పోలీసు యొక్క కోపాన్ని మీరు చూసిండ్రు నిన్న ఆ 10 నిమిషాలు ఇచ్చినప్పుడు, అది వాళ్ళు ఎప్పుడో బయట పెట్టొచ్చు మీరు అంటున్నది. కానీ రాజకీయం అయిపోయింది. రాజకీయం అయిపోయి ఏమైంది? అల్లు అర్జున్ ఇంటి మీద పోయి పూల కొండీలు ఎత్తేస్తే వచ్చిన బాధ, అల్లు అర్జున్ అరెస్ట్ చేసి తీసుకుపోయి జైల్లో పెడితే వచ్చిన బాధ, ఒక బలహీన వర్గాల అచేతనంగా ఉన్న ఆడబిడ్డ చచ్చిపోతే కనికరం లేదు మీకు. ఇది ఇంతకంటే క్రూరమైన ఆలోచన ఇంకొకటి ఉందా? ఒకవైపు శ్రీతేజ్ చావు బతుకుల మధ్యన ఉన్నాడు. నేనైతే మన 10TV ద్వారా కూడా చెప్తున్నా, ఇంతకుముందు నేను వీడియో కూడా పెట్టినా, ఒక ఫిలడెల్ఫియాలనే ఆ బ్రెయిన్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ అటాక్ కానీ సంబంధించిన వైద్యం పర్ఫెక్ట్ గా ఉన్నదనేది నాకున్న సమాచారం. అక్కడికి ఇమ్మీడియట్ గా ఈ రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టి మా ప్రభుత్వం ఆ పిల్లగాన్ని మనమన్నా తీసుకుపోయి అక్కడ బాగు చేయాల్సిన అవసరం ఉంది. కనీసం అట్లీస్ట్ ఒక్కడైనా బతుకుతాడు. ఇలా సినిమాకి వచ్చే 2000 కోట్లు వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఆస్తి వస్తుందో కానీ, ఇప్పుడు దీని వల్ల మన ప్రభుత్వం తెలుగు చిత్ర పరిశ్రమ పరువు కూడా కాపాడబడిన వాళ్ళం అవుతుంది. ఎందుకంటే సినిమాలు తీసి సంపాదించడమే కాదు బ్రదర్, సినిమాలతో కొంత సామాజిక బాధ్యత కూడా ఉంటది మనకు. మీరు ఎర్రచందనం సినిమాలు తీసుకోవచ్చు, లేకపోతే ఇంకో విలన్ హీరోగా చూపించవచ్చు, అది ఎంటర్టైన్మెంట్ అది. కానీ నేను నీ దగ్గరికి వినోదం కొరకు వచ్చిన, నేను నీ వల్ల చచ్చిన, చస్తే బాధ లేదు నీకు, నీ కాలర్ మలిగిందనో నిన్ను అరెస్ట్ చేసిందనో ఇలా ఇట్లా చేస్తే ఒక కేసుని మీరు తీసుకోండి. ఉపహార సంఘటన తెలుసు కదా మీకు, ఢిల్లీ థియేటర్ 23 మంది మీద ఉరి శిక్ష వేసింది కోర్టు.
అవును అవును అవును, ఉపహార్ థియేటర్.
ఇది మానవ హక్కుల అంశం అవుతుంది. ప్రభుత్వము చనిపోయిన పక్షాన ఉండాలన్నా, ఇలా హాయిగా ఉండి 2000 కోట్లు 3000 కోట్లు తీసుకొస్తున్న అల్లు అర్జున్ గారి వైపు ఉండాలన్నా చెప్తే బీజేపీ చెప్పినా చేస్తాం.
ఓకే.
కాకపోతే వాళ్ళకు ఒక ఫేవర్ ఏముందంటే పుష్ప వైల్డ్ ఫైర్ అంటే పుష్ప అనేది కలిసింది కదా, పుష్పం కమలం, ఇటు కమలం గులాబీ పూర్తిగా అల్లు అర్జున్ వైపే ఉంటున్నాయి. మమ్మల్ని విమర్శించడానికి పోయి మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? అది నా మిత్రుడు బండి సంజయ్ గారికైనా కిషన్ రెడ్డి గారికైనా నేను చెప్తున్నది, లేదు నా దిలీపాచారికైనా.
ఓకే. ఓకే.
ముఖ్యమంత్రి మీరు 100 విమర్శలు చేసుకోండి సార్, ఇంకొకనికి ఇంకోటి నచ్చలే. ఏమన్నాడు సార్, మీరు ఇంట్లోకి వచ్చి ఇర్రెస్పెక్టివ్గా అరెస్ట్ చేస్తారా, మర్యాదగా పిలిస్తే వచ్చేది కదా ఒక మిత్రుడు అన్నాడు. మీరు ఎన్ని వర్షన్స్ అయినా చెప్పుకోండి, దీంట్లో కంటెంట్ ప్రాణం మాత్రమే. ప్రాణం పోయిన వ్యక్తి కంటే ఎవరు ఇక్కడ ఎక్కువ కాదు.
Okay
that మనోడు అబద్ధం ఆడాల్సింది లేకుండే, నాకు చెప్పలేదు అని చెప్పాల్సి లేకుండే, నాకు కూడా తెలియదు.
okay
నేను అనుకున్నా చెప్పినా మనోడు ఏమి ఉండడు, కొంచెం సోబర్ గానే ఉంటాడు, కొంత బబ్లీగా ఉంటాడు, కొంత ఇన్నోసెంట్ గానే ఉంటాడు అల్లు అర్జున్, ఏమి క్రిమినల్ మైండ్ ఏం కాదు. కానీ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అని చెబుతూనే తన క్యారెక్టర్ని అసాసినేట్ తనే చేసుకుంటున్నాడు. ఈ రాజకీయ నాయకుల తర్వాత ఈ ప్రొవోకేటివ్ వ్యక్తుల మాట విని బలిపశువు కావద్దని నేను అల్లు అర్జున్ గారికి మీ ద్వారా నేను హితవు చెప్తున్నాను. ఎందుకంటే ఏమో ఆయన మీద వ్యక్తిగత కక్ష లేదు, మేమే కదా స్పెషల్ షోస్కి అవకాశం ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఎన్ని రకాల బెనిఫిట్స్, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ బదనామా అవుతున్నాడు, మీరే స్పెషల్ షోకి ఇచ్చారు సార్ అని చెప్పి ఆయన తిడుతున్నారు. మేము ఎందుకు ఇచ్చినాం? ఇప్పుడు బన్నీకి అనుకూలంగా ఉన్నామని అట్లా విమర్శలు చేసిరు కదా, అర్జున్ కు అనుకూలంగా ఉన్నామని. ఏదొచ్చినా ఇప్పుడు ఆ ఆడబిడ్డ చనిపోయిన దాన్ని ప్రభుత్వం పట్టించుకోలేదు అనుకో, మా దిలీపాచార్య అంటాడు, ఎట్టనండి మీరు ఈ పీడిత స్త్రీని వదిలేసి అల్లు అర్జున్ మీరు ఎట్లా కాపాడతారండి అంటారు. నేను జరిగిన నష్టంలో బాధితుని వైపే ఉంటున్నా.
ఓకే.
మీరు అనొచ్చు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయింది, ఎక్స్ అయింది, వై అయింది, జెడ్ అయింది, ఏదైనా అనుకోండి.
Okay.
ఇప్పుడు రేపు కోర్టు నాకే ముట్టికాయలు వేయొచ్చు. మీరు ఎందుకు వాళ్ళు రావద్దన్నప్పుడు అరెస్ట్ చేయొచ్చు కదా మీరు, ఆయనను అల్లు అర్జున్ ముషిరాబాద్ రైల్వే స్టేషన్ కానీ అరెస్ట్ చేయొచ్చు కదా అనొచ్చు.
Okay.
కానీ నేను క్రౌడ్ కంట్రోల్ చేసే స్థితిలో లేను కాబట్టి నేను డిఫెన్సివ్ గా ఉన్నా.
ఓకే.
కాబట్టి ఇక్కడ మీరు మానవీయ కోణం అంటే లగచర్లలో మానవీయ కోణం ఎటు పోయింది, ఆ హాస్టల్లో చనిపోతే మానవీయ కోణం ఎటు పోయింది అని ఇక ఏకరువు పెడుతున్నారు.
Okay.
అట్లా అనుకుంటే మరి హత్రాస్లో మోడీ గారిని అరెస్ట్ చేయాలి, మరి మల్లన్న సాగర్ లో కేసీఆర్ని అరెస్ట్ చేయాలి, ఇవన్నీ ఎటు పోతాయి? కానీ రాజకీయం కాదు ఇక్కడ. ఈ మనిషి ప్రాణం విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎక్కడ కూడా తొందరపాటు లేదు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ సమస్య తెచ్చింది, మళ్ళీ పరిశ్రమ ఇక్కడ ఉంటే మంచిది కాదని చెప్పి చేస్తున్నారు.
Okay. రైట్. ఇంకా అది కూడా నేను మాట్లాడబోతున్నాను. తెలుగుదేశం పార్టీ స్పందన కూడా చూశారు. అంటే ఇక్కడ అల్లు అర్జున్ తప్పు చేయలేదని, అల్లు అర్జున్పై చర్యలు తీసుకోవద్దని ఎవరూ చెప్పడం లేదు. చర్యలు తీసుకోకపోతే మేము కూడా ప్రశ్నిస్తాము. కానీ ప్రభుత్వ వ్యవస్థల వైఫల్యం సంబంధించి కూడా ప్రభుత్వం ఎందుకు గ్రహించడం లేదు? ప్రభుత్వ వ్యవస్థల వైఫల్యం కూడా అక్కడ క్లియర్ కట్గా ఉంది కదా, అంశాన్ని మేము ప్రశ్నిస్తున్నాం అంటున్నారు.
ఇప్పుడు జ్యోత్స్నక్క అని సినిమా మా జ్యోత్స్న గారు తీస్తారు, ఒక మాట ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆమె ప్రీమియర్ షోకి వస్తుంది, లేకపోతే ప్రివ్యూకి వస్తుంది. ఎందుకు? జనం మధ్యన కూర్చొని జనం జోష్ ఎట్లా ఉందో చూద్దామని వస్తుంది, చూస్తున్నది. మధ్యన వచ్చి అమ్మ మీరు వచ్చినందుకు ఒక ఆడపిల్ల చచ్చిపోయింది, ఒక బాబు చాలా ప్రాబ్లం ఉంది, మీరు వెళ్ళిపోండి అమ్మా ఇక్కడికి వెళ్ళి, తర్వాత మేము లాండ్ ఆర్డర్ చూసుకుంటామని పోలీసు చెప్తారు. ఏం చేస్తుంది జ్యోత్స్నక్క? అయినా సరే నా సినిమా మొత్తం ఈ జోష్ చూసినాకనే పోతానంటదా? పర్మిషనే నీకు ఇవ్వలేదు. ఇలా దానికి ఎగ్జాంపుల్ చూడండి, పర్మిషన్ ఇవ్వనప్పుడు క్రౌడ్ వచ్చినప్పుడు ఇప్పుడు మనము ధర్నా చౌక్ కారణం ఇంకొక టీడీపీ ఆఫీస్ కారణం లేకపోతే బీజేపీ ఆఫీస్ కారణం మీరు ఒక ధర్నా చేసుకుంటానికి ఇస్తే మేము పర్మిషన్ ఇవ్వలే.
అయినా మీరు క్రౌడ్ను పోల్ చేసిండ్రు, అయినా మీ ప్రొటెక్షన్ మా బాధ్యతే కదా. అలాంటప్పుడు 20 మందితోనో 25 మందితోనో వచ్చిన వాళ్ళతోనే వాళ్ళ ప్రొటెక్షన్ ఇప్పుడు ఒక 5-6 వేల నుంచి 10,000 మందికి పడుతుండ్రు అక్కడ. వాళ్ళని కంట్రోల్ చేస్తానికి అప్పటికప్పుడు ఉన్న స్టాఫ్ను వాడి, నీకు రాజనాయక్ గురించి చెప్తుండ్రు కదా, తను నేను కూడా చచ్చిపోతునేమో అనిపించిందని అన్నాడు, గుర్తుందో లేదు మీకు నిన్న చెప్పినప్పుడు.
అవును.
ఒక 10-15 మంది పరిస్థితి చాలా ఘోరంగా ఉండే అని, సేమ్ ఉపహార సంఘటన జరిగినట్టే. ఇక్కడ ప్రభుత్వం తన బాధ్యతను ఎక్కడా తప్పించుకోలేదని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్తా. మీరు అప్లై చేసిండ్రు, అప్లై చేసినప్పుడు ఇన్వార్డ్ లో సంతకం పెడతారు, ఎస్ మేము తీసుకున్నాం రిసీవ్డ్ కాపీ అని. మీకు పర్మిషన్ కాపీ బయట పెట్టండి, పర్మిషన్ ఇచ్చినట్టు. ఎందుకంటే ఆల్రెడీ అన్ని థియేటర్ల ముందు దీనికి ప్రివ్యూకి ఇచ్చినాం కాబట్టి మీరు తగు చర్యలు తీసుకోమని అన్నాం. కానీ ఈయన వస్తా అంటే వద్దు నాయన అని చెప్పిందే పోలీసు. ఎందుకంటే దాన్ని మనం కంట్రోల్ చేయలేము. ఒకటి ఆయనకు ఒక 20 years నుంచి ఇది ఆనవాయితీ, నేను మొదటి నుంచి నేను గంగోత్రి కాంచి కూడా నేను ఇదే చేస్తున్నా అని చెప్తున్నాడు మనోడు, కాదనలేము. కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు వేరున్నాయి కాబట్టి వద్దని చెప్పిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి మమ్మల్ని బదనాం చేసుకోవడానికి మీరు ఏమైనా చేయండి, రాజకీయంగా మీరు ఏదైనా మాట్లాడండి, ఎవరి వర్షనాలు మాట్లాడండి, అవసరమైతే రేపు హైకోర్టు మాకు కూడా మొట్టకాయలు ఇవ్వచ్చు, మాకు కూడా మా పోలీసులు కూడా అనొచ్చు కాక. కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు రాజకీయ కోణం పెరిగేటప్పుడు నేను 100% బాధితుని వైపు ఎందుకుంటా అంటే నా బాధ్యత అది. ప్రజల్ని కాపాడే హక్కు పోలీసుకి ఇచ్చిండ్రు, ప్రజల్ని కాపాడే హక్కు రాజకీయ నాయకునికి ఇచ్చిండ్రు.
ఓకే.
కానీ నేను ఇప్పుడు అల్లు అర్జున్ కాపాడుతా అని చెప్పి నేను అంటే కూడా నన్ను ఏమంటారో నాకే తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏమైంది అని నిన్న ముఖ్యమంత్రి గారు అన్నారు. పొలిటికల్ ఎథిక్స్ అయినా లేకపోతే మోరల్ ఎథిక్స్ అయినా సినిమా ఎథిక్స్ అయినా మానవత్వం ఫస్ట్, హూమ్సో ఎవర్. నేను అంటున్నా ఇప్పుడు అల్లు అర్జున్ కనుక ఆ సంఘటన జరిగితే అమ్మ సార్ నీ మీద కేసు పెట్టారు మీరు పోవద్దు అంటే నేను పోతుంటే అక్కడ నేను కూడా ఒక సినిమా తీసిన, నేను కూడా హీరోగానే చేసిన. కానీ ఇవాళ నీకు సంబంధం లేకుండా జరిగిన నువ్వు వికారియస్ లయబిలిటీ కానీ లేకపోతే సబార్డినేట్ లయబిలిటీ కానీ నీ మీదకి వచ్చినా నీలో మనిషి బతకాలి.
అవును, మీరు ఇండస్ట్రీలో మనిషి ఇప్పుడు.
మనిషి బతకకుండా ఏ హోదాకు కూడా విలువ ఉండదు. ఎందుకంటే ఎస్ నా వల్ల కానీ నా తర్వాత కానీ నేనైతే చంపాలని కాలేదు కదా అని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి ఉండింటే ఆ పిల్లగానికి ఏదో వైద్యం గురించి మీరు ఆలోచిస్తే ఇప్పటికీ ప్రభుత్వమే వైద్యం భరిస్తుంది కదా, ఎవరేమి ఇచ్చింది ఏం లేదు కదా. ఆనంద్ గారు స్పష్టంగా చెప్పింది కదా, ఈ కోణంలో రేవంత్ రెడ్డి గారిని ముద్దాయి చేయబోయి మీరు అందరు ముద్దాయిలు అవుతున్నారు. ఎప్పుడు కూడా ఇంతకుముందు సోదరి చెప్పినట్టుగా చట్టం పని చట్టం చేసుకోపోయినా చట్టానికి భిన్నంగా వ్యవహరించే పని ప్రభుత్వం చెయ్యదు. గత ప్రభుత్వాల్లో అది అలవాటైంది.
అంటే బాధితుల తరపునే ఉంటామని ప్రభుత్వం
కానీ
సతీష్ గారు ఒక్క మాట,
చెప్తోంది, వెల్ అండ్ గుడ్. కానీ అన్ని విషయాల్లో కూడా బాధితుల తరపునే ఉంటున్నారా?
సతీష్ గారు,
సతీష్ గారు ఒక చిన్న మాట, ఒక చిన్న
ఆ సమస్యలకి
అన్ని విషయాల్లో
మాట సతీష్
కారణమవుతున్న వాళ్ళని ఈ
సార్ ఇప్పుడు
గారు ఒక చిన్న మాట, చిన్న మాట సతీష్ గారు,
విధంగానే వ్యవహరిస్తున్నారని అడుగుతున్నారు అటు బీజేపీ
నేనేమంటున్నా,
సతీష్
కానీ టీడీపీ కానీ.
లగచర్లలో రౌడీల వైపు ఉండలేను, రైతుల వైపు ఉంటా.
సతీష్ గారు,
ఇప్పుడు వారు అన్నారు కదా సోషల్ వెల్ఫేర్ కు సంబంధించి అన్నారు కదా,
సతీష్ గారు ఒక చిన్న మాట.
ఓకే.
సోషల్ వెల్ఫేర్ లో మీరు అవునన్నా కాదన్నా మేమే బాధ్యులం. మీరు అన్నా అనకపోయినా, మీరు విమర్శించినా విమర్శించకపోయినా అక్కడ బాధ్యత ప్రభుత్వాందే కదా. మీరు అవునన్నా కాదన్నా. ఇప్పుడు ఈ సంఘటనలో బాధితుల్ని ఓ పక్కన పెట్టి బాధ్యుని వైపు ఎందుకుంటున్నారు మీరు?
సతీష్ గారు,
ఓకే
ఇక్కడ మీరు మిస్
సతీష్ గారు
దయాకర్ గారు, సినిమా ఇండస్ట్రీని భయభ్రాంతులు చేస్తున్నారు, గ్రిప్పులో తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు, దాంట్లో భాగంగానే వ్యక్తిగత కక్షతో వ్యవహరిస్తున్నారు. ఒకవేళ ఇండస్ట్రీ కనుక డిస్టర్బ్ అయితే, ఇండస్ట్రీ కనుక వేరే చోటుకి వెళ్ళాలని అనుకుంటే మాత్రం తీవ్ర నష్టం జరుగుతుంది తెలంగాణకి అంటున్నారు ఆచార్య గారు.
ఇంక్లూడింగ్ దయాకర్ అన్న.
ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ సినీ పరిశ్రమ ఉన్నా అది ప్రపంచవ్యాప్తం, గుర్తుపెట్టుకోండి. తెలుగు సినిమా పరిశ్రమని ఎవ్వరూ డిస్టర్బ్ చేసే స్థాయిలో లేదు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. మన సినిమాలు అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించే స్థితికి పోయినాయి ఇంత షార్ట్ టైంలోనే, కాబట్టి దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయరు ఒకటి. రెండవది నేనేమంటున్నా అంటే, ఎలా తెలుగు సినిమా పరిశ్రమ తెలంగాణ నుంచి ఆంధ్రాకు పోయినా కూడా సంతోషపడతాం, ఎందుకంటే అక్కడ కూడా అభివృద్ధి చెందాల్సిందే మన పరిశ్రమ. ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా తెలుగు వాళ్ళు గౌరవపడే విధంగానే ఉంటది. కానీ ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పుడు మా మిత్రుడు దిలీప్ అన్న మాట్లాడినట్టు, మీ నాయకుడు మన హోంశాఖ సహాయ మంత్రి నా మిత్రుడే బండి సంజయ్ లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఎట్లా ఉండాలనో హోంశాఖ సహాయ మంత్రి, కామన్ బీజేపీ లీడర్ కాదు, ఎక్స్ బీజేపీ ప్రెసిడెంట్ కాదు, ఇప్పుడు is the state home cabinet. ఆయన ఎంత సీరియస్ గా పోలీసుల పక్షాన, పోలీసులు చేస్తున్న వాటి పక్షాన ఉండాలి. పోలీసుల మనోధైర్యం దెబ్బతింటట్టు ప్రభుత్వం తప్పు చేసిందని ఇక్కడ హోంశాఖ మంత్రిని టార్గెట్ చేసి మాట్లాడుతున్న పరిస్థితి గమనించండి. నేను రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలేదు. దీంట్లో ఒక మిత్రుడు నాకు ఆ బాధిత కుటుంబం నుంచి ఒక మిత్రుడు చేసిండు, అంటే చేసిందంటే ఇక ఒక రకంగా ఏడ్చుకుంటని, అన్న నా ఇంట్లో నా చెల్లె చచ్చిపోతే కూడా మీరు రాజకీయాల గురించి ఆలోచిస్తారు కానీ ఎప్పుడు కూడా నా కోణం నుంచి చర్చ పెడతలేరు. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది, బీజేపీ ప్రభుత్వం ఏంది, నాకు టీడీపీ ఏంది, వైసీపీ ఏంది అన్న. ఒకరోజేమో వైసీపీ వాళ్ళు అన్నారు ఏది అల్లు అర్జున్కి మద్దతు, ఇప్పుడేమో బీజేపీ వాళ్ళు అంటారు ఇంకో. కానీ నా బిడ్డ గురించి ఎవరు మాట్లాడతలేరు అన్న అంటే ఎట్లా ఆలోచించాలి ఒక సగటు వ్యక్తిగా?
ఓకే.
నేను ఓన్లీ కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదుగా, నేను ఒక సామాజిక ఉద్యమకారుణ్ణి, తెలంగాణ ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళం. నేను తెలంగాణ బిడ్డ అని కూడా అంటలే, ఒక ఆడబిడ్డ చనిపోతే మన పరిస్థితి ఏడ ఉంది అని ఆలోచించాల్సింది పోయి అల్లు అర్జున్ ఇప్పుడు సెలబ్రిటీ మోడ్లు తెచ్చిండ్రు.
ఓకే.
నేను కూడా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా, ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఏమన్నానని ఏదైనా కానీ అల్లు అర్జున్ అంత కాంట్రాక్ట్ కాకపోయినా కాంట్రాక్ట్ చేసుకుంటుండదు, తప్పు.
ఓకే.
మీరు గతంలో ఇప్పుడు ఈ 2-3 రోజుల కంటే ముందు మేము మాట్లాడిన తీరుకి ఇప్పుడు తేడా ఎందుకు వస్తున్నది?
రాజకీయ దురుద్దేశం దీంట్లో ఉన్నదా, ఆపాదించిండ్రా, ప్రొవోకేట్ చేస్తుండ్రా, దీంట్లో పొలిటికల్ ఈల్డ్ కొరకు ప్రయత్నం జరుగుతుందా అనేది ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది బన్నీ ఇక్కడ. ఎందుకంటే తను ఇప్పుడు టాప్ లీడర్లలో, టాప్ హీరోస్లలో ఒక హీరోగా అయిండు, దాన్ని అవతరించినందుకు సంతోషం. కానీ మానవీయ కోణంలో కూడా సినిమా హీరోలే కాదు, రియల్ హీరోల లెక్క ఉండండి. ఇలా మేము
Okay okay
real life లో మేము ఉద్యమకారులం, రియల్ లైఫ్ లోకి వచ్చి కూడా మా సినిమా రేపు చూడండి తెలుస్తుంది. మేము ఉన్న ఔన్నత్యాన్ని కాపాడే విధంగా ఉన్నామా?
okay
Telugu cinema పరిశ్రమ మీరు చూడండి ఎన్ని ఆణిముత్యాలు వచ్చినాయి.
okay
నేను ఇలా ఆ సినిమా గురించి కూడా కామెంట్ చేయాలి. చాలా మంది ఏమన్నారు, అరే ఎర్రచందనము సంబంధించిన దాని ఆయనను హీరో చేసిండ్రు వాళ్ళు, ఇట్లా మళ్ళీ ఇది జైభీం సినిమా పోయినట్టు ఉందట. ఏది ఇప్పుడు ఈ సంఘటన, ఒక పేద ఆడబిడ్డ చనిపోయిన దాని గురించి భర్త న్యాయం కొరకు పోరాడుతున్నాడు.
okay okay
ఇటువైపు ఆ సినిమాల మనోడు ఎర్రచందనం హీరో, మీరు సోషల్ మీడియాలో చూస్తే ఆయన వచ్చి దాడి చేస్తున్నట్టుగా ఉన్నది. ఇది పోవద్దు సమాజానికి. డెఫినెట్ గా సినిమా సినిమానే, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంటే, వాళ్ళ కంటెంట్ ఏమైనా ఉండని జనం ఆదరిస్తున్నారు, దాన్ని నేను కాదనలేను.
okay okay okay.
కానీ సామాజిక విలువలు కూడా ఉండాలి, వ్యక్తిగా వ్యక్తిత్వం ఉండాలి.
అంటే అద్దంకి దయాకర్ గారు, మరి సినీ ఇండస్ట్రీకి చెందిన పెద్దలు ఏపీ ప్రభుత్వం సంబంధించి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంను కలవటానికి అపాయింట్మెంట్ అడిగారు అన్నది ఖచ్చితంగా మీ వివరణ తీసుకుంటాను ప్రశ్నిస్తాను అన్న నేపథ్యంలో మరి సినీ పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని డిప్యూటీ సీఎంని ఎందుకు కలవాలనుకుంటున్నారు? అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మరి ప్రభుత్వ సమాధానం ఏంటి? అన్ని అంశాలపై మనం మాట్లాడుతున్నాం. అద్దంకి దయాకర్ గారు, కరాటే కళ్యాణ్ గారి వ్యాఖ్యలు మీరు విన్నారు. అంటే ఇక్కడ 50% అల్లు అర్జున్ తప్పుంటే 50% ప్రభుత్వ వ్యవస్థల వైఫల్యం ఉంది అన్నది అందరూ ఎత్తి చూపుతున్న అంశం. రెండోది, నిన్న ఓయూజేఎస్ నేతలు అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేయటం కానీ, అంటే ఇండస్ట్రీని ఈ స్థాయిలో అటాక్ చేస్తారన్న అంశం కూడా ఇప్పుడు తెర ముందుకు వస్తుంది.
యా సతీష్ భాయ్, ఇప్పుడు సోదరి కళ్యాణ్ మాట్లాడిన దాన్ని నేను వ్యతిరేకించలేను. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ మిస్టేక్ జరిగినా విపక్షాలుగా వాళ్ళు అడిగే హక్కు ఉన్నది. మా దిలీప్ అన్న కానీ మా జ్యోత్స్నక్క కానీ. ఎందుకంటే ఇప్పుడు మనం అది ప్రీ ప్లాన్డ్ ప్రీ డిజైన్డ్ కాదు. అది వస్తే సరే ఏం చేస్తాం, వద్దన్నా వచ్చిండు కాబట్టి ఏదో ఒకటి చేద్దామని పోలీస్ సహకరించింది, చూసిండ్రు మీరు. దాంట్లో కూడా ఈ దుస్సంఘటన జరగడం అనేది ఇప్పుడు సమస్య అందరికి. నేను బాధ్యుని కాకపోతే ఎవరు బాధ్యుడు అంటే ఎవరైనా సరే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, మీరైనా మీడియా అయినా విపక్షాలైనా ఎవరైనా. ఇక్కడ నేను ఆ 50% ప్రాబ్లం గవర్నమెంట్ ఉన్నదన్నా కూడా ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడానికి అల్లు అర్జున్ వాడుకోకండి. రెండవది, ఇప్పుడు ఓయూజేఎస్ పిల్లలు దాడి చేసిండ్రు అనేది ఒక చర్చ వచ్చింది. దాడి చేసిండ్రు అనేది చేయించిండ్రు టిఆర్ఎస్ వాళ్ళు అనేది ఒక చర్చ వచ్చింది. టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నారో లేరో కానీ టిఆర్ఎస్ వాళ్ళే అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసి కాంగ్రెస్ పేరేస్తున్న ఒకటి, లేదు ఓయూజేఏసీ వచ్చింది అని ఒకటి, లేదంటే కాంగ్రెస్ వాళ్ళే దాడి చేయించరని ఇంకొకటి, ఇట్లా వస్తాయి. దాంట్లో రియల్ వర్షన్ ఏందనేది ప్రభుత్వం తీసుకుంటది. ఇక్కడ నేనేమంటున్నా అంటే దీన్ని తెలుగు పరిశ్రమకు అంటగట్టిన చూసినా ఇది దుర్మార్గం. నేను ఇంతకు ముందే చెప్పిన తెలుగు పరిశ్రమ ఎక్కడ ఉన్నా తెలుగు పరిశ్రమను ఎవరో తగ్గించేదో ఎవరి వలన తగ్గేది ఉండదు. ఎందుకంటే అది సొంతంగా ఎదిగింది, ఒక ఒక న్యాచురల్ ఎదిగినది. మీరు మేము అణచివేద్దామన్న కాదు. కానీ హీరోలు లేకపోతే విలన్లు లేకపోతే లేడీ హీరోయిన్లు ఇట్లా ఇట్లా ఉండదండి చట్టం విషయంలో. డెఫినెట్ గా ఇప్పుడు తప్పు చేసి మర్డర్ చేసి సారీ సార్ నాకు I don't know అని అంటే కలవదు. ఇక్కడ అది సమస్య. నేనేమంటే A11 మీరు A1 గా చేసిండ్రని మన పురంధరేశ్వరి గారు అన్నారు. వారు కూడా సినిమా పరిశ్రమ ఒక లెజెండరీ కూతురే. A11 ఎంక్వైరీలో A1 కూడా అవుతాడు. ఎందుకంటే వద్దంటే అసలు అల్లు అర్జున్ రాకపోతే సహజావుగా సంధ్య థియేటర్లో సినిమా అయ్యి ఇలా పుష్పకు ఇన్ని అవాంతరాలు వచ్చే కాదు, వాళ్ళు సక్సెస్ ని కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నాను మిత్రుడు అంటున్నాడు అల్లు అర్జున్. కాదు, సక్సెస్ ని ఎంజాయ్ చేయలేకపోతుంది కారణం ఇగో ఇక్కడ ఈ మరణం. ఈ మరణం గురించే ప్రభుత్వం ఆలోచిస్తున్నది. నేను ఒక మాట అంటున్నా మీకు, రేవంత్ రెడ్డి గారి మీద మా దిలీప్ అన్న అన్నాడు, రేవంత్ రెడ్డి గారి పేరు ఎత్తకపోవడం వల్ల అల్లు అర్జున్ మీద కాదు, రేవంత్ రెడ్డి గారి పేరు మోడీ గారు సైతం, ఈ దేశ నాయకుడు సైతం ఈ రాష్ట్ర నాయకుడిని పొగిడే పరిస్థితి ఈ రోజు. కాబట్టి అల్లు అర్జున్ చెప్పకపోతే, ఎక్స్ చెప్పకపోతే, వై చెప్పకపోతే కాదు. గతంలో మీరు చూడండి, మన పవన్ కళ్యాణ్ సినిమా ఇది భీమ్లా నాయక్. భీమ్లా నాయక్ ఆ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కొంత అవాంతరాలు తెచ్చిందని నేను చూసిన.
అవును, అనుమతులు ఇవ్వలేదు, టికెట్ల ధరలు పెంచుకోవడానికి అదనపు షోలకు అనుమతి ఇవ్వలేదు.
తర్వాత మన ప్రభాస్, ప్రభాస్ కూడా ఏదో సినిమా వచ్చింది, అది దానికి కూడా చేయలేదని ఒక విమర్శ వచ్చింది. కానీ తెలంగాణ ప్రభుత్వం ఆ రోజు బీఆర్ఎస్ ఉండని, ఈ రోజు కాంగ్రెస్ ఉండని, ఎందుకు అంటే మన గడ్డ మీద ఇలా తెలంగాణ పరిశ్రమ వర్ధిల్లుతున్న క్రమంలో మేమెందుకు ఉద్దేశపూర్వకంగా చేసుకుంటామండి? ఇలా మోహన్ బాబు గారిని ఏమైనా రిపోర్టర్ మీద దాడి చేయమని కాంగ్రెస్ పార్టీ చెప్పిందా? అది ఆయన దురదృష్టం పాపం. ఆయన ఏం ఉద్దేశపూర్వకంగా చేసుకుపోయినా ఇప్పుడు ఆ చర్యలు అట్లా ఎందుకో కలిసి వస్తున్నాయి. కానీ నేనంటున్నా, తెలంగాణ పరిశ్రమ తెలుగు పరిశ్రమ అని విడదీయకండి. తెలుగు పరిశ్రమ ఎక్కడ ఉన్నా దానికి డోకా లేదని ఒక అయితే, ఈ రోజు దాన్ని విడగొట్టే రాజకీయ కుట్రలు చేస్తున్నప్పుడు కూడా దాన్ని మేము ఏమనం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఉండాలనేది నిర్దేశించుకోవాల్సింది పరిశ్రమ, ఎక్కడ లాభదాయకత ఉన్నది. ఇప్పుడు
అంటే దయాకర్ గారు, మీ ఉద్దేశాలు మంచివే కావచ్చు, కానీ ఇండస్ట్రీ అయితే కొంత డిస్టర్బ్ అయ్యిందన్నది కొంత లార్జర్ సెన్స్లో కనిపిస్తున్న ఇష్యూ.
ఎవరి వల్ల? చిరంజీవి గారి వల్ల.
అందుకే ఎవరో ఒకరు సాయం కోరుకుంటున్నారు అని
సతీష్ గారు
నేను ఒక మాట చెప్తా, చిరంజీవి గారి వల్ల కావట్లేదే.
అటు ఏపీ ముఖ్యమంత్రిని, ఏపీ డిప్యూటీ సీఎంని కలవాలనుకోవటానికి అపాయింట్మెంట్ అడగటం.
ఒక్క విషయం దయాకర్ అన్నను ఒక విషయం అడగాలి సతీష్ గారు, నేను ఒక క్వశ్చన్
ఒక మాట దిలీప్ అనేది వ్యాలిడ్ క్వశ్చన్, ఇది ఆన్సర్ చేసినాక మనం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దిలీప్ గారు, ఒక్క నిమిషం.
అన్న.
కాదు. చిరంజీవి గారి వల్ల కావట్లేదు కదా.
బాలకృష్ణ గారి వల్ల కావట్లేదు కదా, ప్రభాస్ గారి వల్ల కావట్లేదు కదా.
సతీష్ గారు,
దురదృష్టవశాత్తే అల్లు అర్జున్ వల్ల కొంత ఇబ్బంది అయ్యింది అనే మాట వాస్తవం. దురదృష్టవశాత్తు ఆయన దురదృష్టం అది. ఇవాళ తను కూడా నేషనల్ వైడ్ గా ఈ సినిమా సక్సెస్ అయినందుకు ఎంజాయ్ చేసేటోడు. అల్లు రామలింగయ్య గారి అభిమానులం మేము. ఆయన వల్ల మా జీవితంలో ఎంతో నవ్వుకొని ఆయన స్ఫురణకు వస్తే చాలు మాలో సంతోషం వచ్చే అంతటి ఒక నాయకుని మనవడు. ఆయన కామెడీ పాత్రలు, విశిష్ట పాత్రలు వేసి ఉండొచ్చినా కానీ ఇలా ఆయన మనవడిగా, అల్లు అరవింద్ గారి కొడుకుగా అల్లు అర్జున్ ఇలా నేషనల్ స్టార్ అయింది, ఐకాన్ స్టార్, సూపర్ స్టార్.
ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఆ ఇండస్ట్రీ ఇవి ఆల్రెడీ వచ్చేసాయి మీకు.
సార్, సతీష్ గారు,
నేను ఒక అంశము దయాకర్ అన్న అడుగుతా.
కాదు, అట్లా కాదు.
సతీష్ గారు, దయాకరన్న
నేనైతే నేను వ్యక్తిగతంగా బ్రహ్మానందం గారిని నేను చెప్తా, బ్రహ్మానందం గారిని, అల్లు రామలింగయ్య గారిని నేను చిరంజీవి, ఎన్టీఆర్ కంటే కూడా ఎక్కువ అభిమానపడతా.
ఓకే
ఎందుకంటే వాళ్ళతో ఎంతో మందికి ఒక స్ట్రెస్ ఫీల్ అయ్యే నాయకులు.
దయాకరన్న నేను
ఓకే
అందుకని మేము ఆ కోణం ఉంటది.
ఒక అంశము
ఓకే ఓకే
సతీష్ గారు.
ఒక
ఇండస్ట్రీ కూడా చాలా కీలకమైనదే. ఇండస్ట్రీ ఒక చాలా పెద్ద పరిశ్రమ, దాని మీద ఆధారపడి వేలాది మంది బతుకుతున్న నేపథ్యంలో వివాదాలు, ఇష్యూస్ అన్నీ సమసిపోతాయని కొందరు కాంగ్రెస్ నేతలు కూడా ఆఫ్ the రికార్డుగా చెప్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. కాబట్టి చూద్దాం ఇది ఏం జరగబోతుంది. దీనికి ఒక గుడ్ ఎండ్ కార్డ్ రావాలని కోరుకుందాం. Thank you Jyotsna గారు, thank you Addanki Dayakar గారు, thank you karate Kalyan గారు, thank you Achari గారు. ఇది ఇవాళ లంచ్ అవర్ డిబేట్.